హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది అమరావతి రాజధానికి దగ్గరగా ఉండే తుళ్ళూరు పెద్దపరిమి ఏరియాలో new three floor individual house సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి ఇరవై ఎనిమిది, సుమారుగా లోతు డెబ్బై మూడు ఉంటుంది. రెండు వందల ఇరవై ఆరు గజాలలో కట్టిన బిల్డింగ్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్. ఇంటి ముందు రోడ్డు వచ్చేసి ఇరవై అడుగుల రోడ్డు అండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారంగా కోటి యాభై లక్షలు విలువ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం తొంభై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇంతకు ముందు కూడా ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. అమరావతి రాజధాని తుళ్ళూరు నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కాబట్టి ఇక్కడ మార్కెట్ వాల్యూ పెరగడానికి అవకాశం ఉంటుందండి. సో ఎవరు ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దు. బ్యాంక్ ఆక్షన్ టైం తక్కువ ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీని వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.